Welcome to G3 Media. Hyderabad Jubilee Hills నియోజకవర్గ ఎన్నికల నేపథ్యంలో టీపీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అహనా పెళ్లంట మాట బీసీఆర్ కి సరిగ్గా సరిపోతుంది కేటీఆర్ అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. సినిమాలో మాదిరి కోడిని వేలాడదీసి ఆశ చూపినట్లు నిరుద్యోగులకు ఉద్యోగాల ఆశ చూపారన్నారు. 5 ఏళ్ల పాటు మహిళా మంత్రిని లేకుండా ప్రభుత్వం నడిపిన నీచ చరిత్ర బీఆర్ఎస్ పార్టీదేనని మండిపడ్డారు.
ఇది కార్పొరేట్ సెక్టర్ చేశారు దేశాన్ని మొత్తం. పబ్లిక్ సెక్టర్ యూనిట్లు ఎన్ని అమ్మేశారు, ఎన్ని కుదబెట్టారు, ఎన్ని డైల్యూట్ చేశారో ఒక్కసారి రామచంద్రరావు గారు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. బీజేపీ ఛార్జ్షీట్ ఏది కూడా పేదవానికి మేలు చేసే ఛార్జ్షీట్లు కావు. మతపరమైన ఛార్జ్షీట్లు మేము నమ్మము. ఆ ఛార్జ్షీట్కి అసలు వాల్యూ లేదు. రామారావు కులం లేదు, మతం లేదు. చాలామంది ప్రజల గుండెల్లో ఆయన శ్రీకృష్ణుడు, శ్రీరాముడు. అలాంటి వ్యక్తిని ఆదరిస్తే కూడా నొప్పి అయితే మరి వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. అజరుద్దీన్ క్యాబినెట్లో బర్త్ అనేది 4 మాసాలుగా చర్చల్లో ఉంది. అది కూడా బాధ అయిపోయాయి. సరే, బీజేపీ ఏదో రోజు పొద్దున్న లేస్తే ముస్లిం పేరు రాజకీయం చేస్తారు. మరి గతంలో ముస్లిం సపోర్ట్ పొందిన బీఆర్ఎస్ పార్టీకి నొప్పి ఏంటి? ఒక్క మాట అడుగుతుంది, ఒక మైనార్టీకి మంత్రి పదవి ఇచ్చారు, మంచి పని చేశారనే మాట వరుసగా అనగలుగుతున్నారా? అంటే వీళ్ళిద్దరి యొక్క ఎజెండా ఒకటే. ఇరు పార్టీలు కూడా ఎజెండా ఒకటే నడుస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అజరుద్దీన్ కిషన్ రెడ్డి గారు అన్నారు. అసలు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, క్యాబినెట్ మంత్రిగా ఉన్నారు. వారిని మీ ద్వారా నేను సవినయంగా అడుగుతా ఉన్నాను, దేశద్రోహి దేశభక్తికి ఉన్న తేడా ఏంటి? ఒకసారి వారు స్పష్టం చేయాలి. బీజేపీకి ఓటేసిన ప్రతి పౌరుడు దేశభక్తుడు. బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలు వ్యతిరేకిస్తే దేశద్రోహులు. ఈ రకంగా దేశంలో ఎంతోమంది కేసులైనాయి. దేశద్రోహి అనే పదాన్ని నిరుగార్చింది. బీజేపీకి ఓటైన ప్రతి వ్యక్తిని దేశంలో ముద్రేసి అపహాస్యం చేస్తూ ఉన్నారు. అజరుద్దీన్ ఒక మేటి క్రికెట్ కళాకారుడిగా సుదీర్ఘకాలం కెప్టెన్గా ఎన్నో విజయాలు సాధించాడు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి గడించాడు. అలాంటి వ్యక్తి క్యాబినెట్లో తీసుకుంటే ప్రతి వ్యక్తి హర్షించాల్సింది పోయి దాంట్లో కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ కూడా ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. తెలంగాణ చరిత్ర తీసుకున్న, సమైక్య ఆంధ్రప్రదేశ్ చరిత్ర తీసుకున్న మైనార్టీకి ఎప్పుడు కూడా మనం మంత్రి పదవులు ఇస్తూ వచ్చాం. ఒక్కొక్కసారి 2 ఇచ్చాం, ఒక్కొక్క తెలంగాణ ఒకటి ఇచ్చాం, ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 2 కూడా ఇచ్చుకుంటూ వచ్చాం. ఇదొక పద్ధతి ప్రకారం నడుస్తున్నటువంటి ప్రక్రియ. ఇవాళ దాన్ని కూడా రాజకీయం చేసి ఆపాలని ప్రయత్నం చేశారు. ఇది వారందరూ కూడా అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తా ఉన్నాను.